ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, ఈ రాష్ట్రాలలో మధ్యంతర ఎన్నికలు స్పష్టం చేసిన కేంద్రం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతే, దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికల నిర్వహణ ప్రతిపా నిర్వహణ ప్రతిపాదనకు కేంద్రం కేబినెట్ తాజాగా ఆమోదముద్ర వేసింది. అదే సమయంలో తమ హయాంలోనే జమిలీ ఎన్నికలు నిర్వహించి తీరుతామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తేల్చి చెప్పేశారు. దీంతో వచ్చే ఐదేళ్లలోపే మధ్యంతర ఎన్నికలు తప్పవని తేలిపోయింది. అయితే ఈ జమిలీ ఎన్నికలు దాదాపుగా ఎప్పుడు ఉండొచ్చన్న దానిపై దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఎందుకంటే జమిలీ కోసం చేయాల్సిన కీలక మార్పులే కారణం. దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహించాలంటే చాలా కసరత్తు అవసరం. ఇప్పటి వరకు జమిలీ ఎన్నికలు అవసరమా లేదా, వీటి వల్ల లాభ నష్టాలపైనే కసరత్తు జరిగింది. కేంద్ర కేబినెట్ ఆమోదంతో జమిలీ ఎన్నికల నిర్వహణ తప్పదని తేలిపోయింది. ఇప్పుడు జమిలీ ఎన్నికలు ఎప్పుడు పెట్టాలన్న దానిపై కసరత్తు జరగాల్సి ఉంది. దీనికోసం ముందుగా పార్లమెంట్లో మూడింట రెండొంతులు మెజారిటీతో రాజ్యాంగ బిల్లు సవరణ బిల్లు ఆమోదం పొందాలి. ఇది జరిగిపోతే ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోదముద్ర, ఎన్నికల షెడ్యూల్ ఖరారు వంటి చర్యలు వేగవంతమైపోతాయి. ఇక పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ బిల్లు, దానికి రాష్ట్రపతి ఆమోదం కూడా కష్టం కాకపోవచ్చనే చెప్తున్నారు. కాబట్టి ఆ తర్వాత జరిగే కసరత్తు ఏంటో తెలిసిన చూసుకున్నట్టయితే, జమిలీ ఎన్నికల కోసం ఎన్నో కొన్ని అసెంబ్లీల పదవీ కాలం పొడిగించడం, మరికొన్ని అసెంబ్లీల పదవీ కాలం తగ్గించాల్సి ఉంటుంది. అయితే వీటి సంఖ్య ఎంత తక్కువగా ఉంటే అన్ని సమస్యలు తగ్గుతాయి. కాబట్టి వీటి ఆధారంగా పరిశీలిస్తే జమిలీ ఎన్నికలు ఎప్పుడు ఉండొచ్చు అన్న క్లారిటీ వచ్చేస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఏ ఏ రాష్ట్రాల్లో మధ్యంతర ఎన్నికలు రావచ్చు ఏంటి అని చూసుకున్నట్టయితే, రెండు వేల ఇరవై ఆరులో గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, గోవా, మణిపూర్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ అసెంబ్లీల పదవీ కాలం ముగిసిన ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఎనిమిది మే మధ్య కర్ణాటక, త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్, అలాగే నవంబర్లో తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మిజోరం అసెంబ్లీ పదవీ కాలం పూర్తయి ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, జమ్మూ కాశ్మీర్, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీల పదవీ కాలం ముగిసి ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య ఏకంగా ఇరవై నాలుగు రాష్ట్రాల ఎన్నికలు ఉంటాయి. ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు కూడా ఉంటాయి. ఇక రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది మధ్య అయితే పదహారు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగాల్సిన ఎనిమిది రాష్ట్రాల ఎన్నికలను లోక్సభలో ఎన్నికలు ముందుకు జరిపితే రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే జమిలీ ఎన్నికలు పెట్టేయచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాకుండా ఇరవై ఎనిమిదిలోనే వచ్చేసే అవకాశం ఉంది. దీనివల్ల రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలు పెండింగ్ ఉన్న ఏడు రాష్ట్రాల అసెంబ్లీల పదవీ కాలం పొడిగించాల్సి ఉంటుంది. వీటిలో హిమాచల్ ప్రదేశ్, హిమాచల్, పంజాబ్ మినహా మిగిలిన అన్ని చోట్ల బీజేపీ అధికారంలో ఉంది. కాబట్టి ఈ ఏడు రాష్ట్రాల అసెంబ్లీల గడువు పొడిగిస్తే ఇక రెండు వేల ఇరవై ఎనిమిదిలో దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికల నిర్వహణకైతే అనుకూలంగా ఉంటుంది. అలా చూసినట్లయితే ఏపీలో కూడా ఒక సంవత్సరం ముందుగానే ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.